ఆవిరి ఉప్మా ఎలా చేసుకోవాలో మీకు చేసే విధానం చూపిస్తాను. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, అల్లం ముక్కలు చిన్నగా తరుక్కోవాలి. తర్వాతకి గిన్నె పెట్టుకొని రవ్వ పోసుకొని రవ్వలోని కొంచెం నూనె కాకుండా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకున్నాక పక్కన గిన్నెలోని వేడి నీళ్ళు పెట్టుకొని ఉంచుకుంటే తొందరగా అయిపోతుంది మనకి ఉప్మా. తర్వాత గిన్నె పెట్టుకొని గిన్నెలోని నూనె పోసుకోవాలి. నూనె పోసుకొని పోపులు ముందుగానే రెడీ చేసి పెట్టుకొని ఉంచుకున్నవి వేసి వేయించుకోవాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగినాక పచ్చిమిరపకాయలు, అల్లం అన్నీ వేసుకొని మొత్తం వేసి వేయించాలి. ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర మొత్తం అన్నీ వేసుకోవాలి. బాగా వేయించుకున్నాక లాస్ట్కి కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత అంతా వేగినాక వేడి నీళ్ళు పోసేసుకోవాలి. వేడి నీళ్ళు రెడీగా ఉన్నాయి కనుక మనకు కావాల్సినంత నీళ్ళుని మోతాదులో పోసుకోవాలి. నేనైతే కొలత అయితే తీసుకోను, ఎందుకంటే పొడి పొడిగా ఉంటుంది కనుక. దాంట్లో కావాల్సినంత సాల్ట్ వేసుకోవాలి. వాటర్లోని పోయంగానే చూడండి నీళ్లు మరుగుతూనే ఉన్నాయి. ఆ మరిగే దాంట్లోని రవ్వ వేసుకొని తిప్పేసుకోవాలండి. తిప్పుకొని ఉండలు కాకుండా కొంచెం ఒకసారి గట్టిగా అటు ఇటు బాగా తిప్పితే ఉండలు ఉండలు కాకోకుండా పొడి పొడిగా అయిపోతుంది. కొద్దిగా పొడి పొడిగా అయ్యేంత వరకు, కలిసేంత వరకు బాగా తిప్పుతూ ఉండాలి గంటెతోని. మొత్తం అంతా కలిసేంత వరకు తిప్పుకోవాలి. తిప్పినాక దాంట్లోని దానిపైన ప్లేట్ పెట్టాలి. ప్లేట్ పెట్టుకొని ప్లేట్ పైన నీళ్ళు పోసుకోవాలండి. నీళ్ళు పోసుకుంటేనే మనకి ఎంత కావాలో అంత అడుగు అంటుకోకుండా ఆ ఆవిరి తీసుకుంటుంది. ఆవిరి తీసుకొని రవ్వ మంచిగా ఉడుకుతుంది. అయిపోయిందండి. అయిపోగానే వెంబటే స్టవ్ బంద్ చేయగానే వాటర్ తీసేయాలండి. ఎందుకంటే తీసేయలేదనుకో ఆ ఆవిరంతా అందులోకి వెళ్ళిపోయి మళ్ళీ ముద్ద
నన్ను చూపించు. మేము మా మా అమ్మ ఉప్మా చేసినప్పుడు పెడతాకి రమ్మంటే నేను లాస్ట్కి నేను లాస్ట్కి అనేది. ఎందుకంటే చెప్పనా, లాస్ట్కి ఇది చాలా టేస్టీగా ఉంటుంది, నాకు ఇది ఇది కావాలి ఇది కావాలని అందరం లాస్ట్కి వచ్చేటోడు. అయితే మా అమ్మ ఏం చేసింది, మొత్తం అందరికీ పెట్టినాక ఒక్కొక్కరికి ఒక్కొక్క చెక్క వేసేది. ఈ మాడి చెక్క ఎంత టేస్ట్ ఉంటుంది అంటే అంత టేస్ట్ ఉంటుంది ఉప్మా.